ప్రతి నిమిషము కూడా మీకోసం తప్పిస్తంటే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు నా అగ్రపోవాళ్ళు ఉన్నటువంటి పేదలు అని చెప్పి ధైర్యంగా దమ్ముగా చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి ఒక్కరిగా గెలవలేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటాడు సరే రారా బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడో లేదో చూసుకుంటాడు సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈడు చూసుకుంటాడు సరే ఈడు ఉంటే వదినమ్మ బీజేపీలో ఉంది కదా వదినమ్మ మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు వదినమ్మ ముందు ఉండాలి సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు వెనకాల పెట్టుకున్నాడు ముందేమో బీజేపీ వదినమ్మ వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మ ఈ పక్కన ఉత్తపుత్రుడు ఆ పక్కనేమో దత్తపుత్రుడు సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు ఇంకా ఎన్నికలు నలభై ఐదు రోజులు ఉంటాయి ఢిల్లీ వచ్చాడు అమిత్ షా ఏం చెప్పాడు నువ్వు బాధ్యత తీసుకుని మాకు నూట యాభై సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు వాళ్ళ మబ్బులో పెడదామని వెళ్ళాడు ముందు అంటే బాబా అద్వానీ గారు వాజ్పేయి గారు ఉండేవాడు ఈయేం చెబుతే ఈ కథలని వినేవారు వాళ్ళిద్దరు వీళ్ళ పెద్ద తురువు తోపు అని అమిత్ షా మోడీ వాళ్ళు వింటారు గబుక్కుని రమ్మని కానీ వెళ్ళారు అదే చెప్పినట్టు ఉన్నారు నూట యాభై సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలు ఇరవై ఎంపీలు మేము చేస్తాం ఒక ఐదు ఎంపీలు పాతి సీట్లు చేసుకోమని చెప్పినట్టు ఉన్నారు అసలు పిల్లలప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం అవునంటే ఒక ప్రాబ్లం ఆయన అయిపోయాడు ఐదు రోజులు ఐదు రోజుల నుంచి రాత్రి వారం ఏడు రోజులు ఎనిమిది రోజులు ఆయన ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పడినట్టు ఉన్నాడు వాళ్ళ దెబ్బకి ఇప్పుడు కాదని చెప్పలేడు అవునని చెప్పలేడు ముందు పోయి వెనక ను కాదని చెప్పి ముందుకు వెళ్తే భయంకరమైన దాడి ఉంటుంది అవునని చెప్తే ఇది తోకబార్టీ అవుతుంది పార్టీ సీట్లు తీసుకోవాలి ఇప్పుడు ఏం చేయాలి ఆయన ఏమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ అన్నారు ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట దాంట్లో అక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ దాంట్లో బిల్డింగ్ మధ్యలో తీక్పోతాడంట హెలికాప్టర్ వేసుకుని ఆ లార్ వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబీ దేవుడు రెక్క వెళ్ళి దీనికి అంత తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుంది మేమేదో చేసామంటారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట అక్కడన్నా దిగు దిగు ఊళ్ళో ఒక రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనం ఏ సీట్లు పోటీ చేస్తాను కార్యకర్తలు నాయకులు అడుగుతారు ఈయనకు సమాధానం చెప్పలేడు వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈ నేను చేస్తున్నాడు ఆయన నిన్నీ చేస్తున్నాడు వాళ్ళు చేస్తారు వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నేను అడిగి చూపుతున్నా పవన్ కళ్యాణ్ గారంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు విజయవాడ నుంచి భీమవరం వెళ్తాకి అంశపడదండి గంట నాలుగు కార్లు వెళ్ళిపోవచ్చు ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంట నాలుగు కార్లు వెళ్ళిపోవచ్చు హెలికాప్టర్ ల్యాండ్ అవపతి ఎల్డా రేపు భీమవరంలో పోటీ చేసి పద్ధాకి భీమవరం వెళ్ళాలంటే ఈయనకి హెలికాప్టర్ ల్యాండింగ్ వచ్చాయనే భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు కాబట్టి భీమవరం ప్రజలు కూడా ఆలోచించుకోవాలి హెలికాప్టర్ లేకపోతే మీ ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చేటువంటి పరిస్థితి కనీసం ఊరు బయట కూడా దిగడం ఊళ్ళోనే బిల్డింగుల మీద దిగుతానని చెబుతున్నాడు కాబట్టి అక్కడ ప్రజలు ఆలోచించుకుంటారు ఇటువంటి కుట్రలో కుతంత్రాలు బీజేపీ బీజేపీ వదినమ్మా కాంగ్రెస్ చెల్లమ్మ ఒత్తపుత్రుడు దత్తపుత్రుడు ఒట్టిపోయిన గేదలాగా ఈయన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దబ్దం చేసి ఓడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు నేను పేద ప్రజలకి మంచి చేశానన్నటువంటి భావిస్తే మీ కుటుంబాలకి మంచి జరుగుతుందని భావిస్తే నాకు ఓటు వేయండి లేకపోతే నాకు వేయొద్దు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా ప్రజలను నమ్ముకొని దేవుని నమ్ముకొని వచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కుట్రలు కుతంత్రాలు చెల్లెమ్మ వదినమ్మ దత్తపుత్రుడు ఒక్క పుత్రుడు పనికి రాని వాళ్ళని ఎంతమంది నేసుకొచ్చినా కూడా ఏమి వరికేది లేదు కాబట్టి మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అక్కడ మీరు నొక్కేటువంటి రెండు బట్టన్లతో ఫ్యాన్ల మీద నొక్కేటువంటి రెండు బటన్లతో చంద్రబాబు అనేటువంటి వ్యక్తి నక్క పిల్లనిచ్చినటువంటి మామకు వెన్నుపోటు పార్టీని కొట్టేసినటువంటి వ్యక్తి పనికి పనికిమాలి సుంట లోకేష్ గారి పదవిని అప్పచెప్పి పార్టీని అప్పచెప్పాలని చెప్పి తాపత్రయత పడుతున్నటువంటి వ్యక్తి మీరు కనుక రెండు బట్టంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నొక్కినట్లయితే ఈ చంద్రబాబు అనేటువంటి వ్యక్తి ఆ బ్యాలెట్ బాక్స్లోనే సమాధి అయిపోయి ఇంకా మనకి శాశ్వతంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పేడ ఉండదు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ గుంట నక్క ఉండదో ఉన్నా కూడా వచ్చి మన ముందు సొల్లు గబులు చెప్పేటువంటి పరిస్థితులు ఆల్రెడీ అల్హిమర్స్ వచ్చింది ఐదు సంవత్సరాల్లో గతం పూర్తిగా మర్చిపోయి మన వెళ్ళి పలకెత్తే నేను ఎవరిని మీరు ఎవరిని అడిగేటువంటి పరిస్థితుల్లో ఉంటాడు కాబట్టి ఇటువంటి గుంట నక్కని ఇటువంటి తోడేళ్ళని ఇటువంటి బీజేపీ వదినమ్మని కాంగ్రెస్ వెళ్ళామని ఉత్తపుత్రుని దత్తపుత్రుని అందరినీ కలిసి కట్టగట్టి బంగాళాఖాతంలో పారేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు